Good evening to all. మళ్ళీ మనకు తెలంగాణ చరిత్ర చదువుతున్నప్పుడు మనకు ఆంధ్ర మహాసభలు అనే టాపిక్ వస్తుందండి. దీనికి సంబంధించి ఆంధ్ర మహాసభలు 13 ఎక్కడ ప్రాంతం, ఈ ప్రాంతంలో జరిగింది అనేటువంటి విషయాన్ని సింపుల్గా లాజికల్గా ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలో చెప్తాను. ఇలాగే మీరు రాసుకొని కొంచెం ఒక 4-5 టైమ్స్ 10 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తారంటే పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోతుంది. మనకు సింపుల్గా తెలుసు. ఫస్ట్ అయితే జోగిపేట్, అప్పట్లో మెదక్ జిల్లా జోగిపేట ఒకటి అని బైహార్ట్ చేసేయండి. ద్వితీయ రెండవది, ద్వితీయ ద్వి దేవరకొండ ద్వి, ఇక్కడ ద వ ద వ ద వ ద వ ద్వితీయ దేవరకొండ. నెక్స్ట్ ఖమ్మం జట్కా ఉంది కదండి, దీన్ని కొంచెం ఇట్లా మూడులా మార్చేసేయండి. ఖమ్మం జట్కా చేయండి, మూడుగా మార్చేసేయండి. మూడవ ఆంధ్ర మహాసభ ఇక్కడ ఖమ్మం. నెక్స్ట్ సిరిసిల్ల 1 2 3 4. సిరిసిల్ల ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు కాబట్టి ఎన్నోది? నాలుగోది. సిరిసిల్ల ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు కాబట్టి ఎన్నోది? నాలుగోది. నెక్స్ట్ షాద్ నగర్, ఈ షాన్ కొంచెం ఇట్లా 5గా పెద్దగా రాసేసేయండి. షాన్ 5ను కొంచెం పెద్ద పెద్దగా రాసేసేయండి. ఐదవది కదండి షాద్ నగర్, అప్పట్లో మహబూబ్ నగర్ డిస్టిక్. నెక్స్ట్ నిజామాబాద్ 0ని కాస్త 6 చేసేయండి. ఆరో ఆంధ్ర మహాసభ ఎక్కడ? నిజామాబాద్. ఈ 0ని కొంచెం 6గా మార్చేసుకోండి. ఆరో ఆంధ్ర మహాసభ ఎక్కడ? నిజామాబాద్. నెక్స్ట్ మల్కాపురం, మల్కాపురంలో ఏడవది జరిగింది. తర్వాత ఎనిమిదవది చిలుకూరు. ఈ గుడిని కాస్త ఇట్లా 8గా దిద్దేసేయండి. ఒక 3-4 టైమ్స్ ఇట్లా ఈ చిలుకూరులో గుడిని కాస్త ఈ 8గా మార్చేసేయండి. సో చిలుకూరులో ఎన్నవ ఆంధ్ర మహాసభ? ఎనిమిదవది. ధర్మవరంలో తొమ్మిదవది. 0 9గా మార్చండి, లేదా జెడ్గా 9గా మార్చండి. సో ధర్మవరం, వరంగల్లో ధర్మవరంలో ఎన్నోది? తొమ్మిదవది. Next Reddy hostel, famous hostel, ఇక్కడ 10 జ్ఞాపకం పెట్టుకోండి. 11 భువనగిరి, భువన అక్షరానికి జట్కా ఉంది కదండి, ఆల్రెడీ ఇక్కడ 1 ఉంది, ఇంకొక 1 రాసేసేయండి. 11 ఇక్కడ భువనగిరి. కొండ కంది, కొండ 12, కంది 13. కొండ కంది, మెదక్ డిస్టిక్ కంది 13. కొండ కంది, కొండ కంది 12 13. సో ఈ విధంగా కొంచెం సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళీ చెప్తానండి, ఫస్ట్ జోగిపేట సింపుల్ బైహార్ట్ అవుతుంది. ద్వితీయ ద్వి దేవరకొండ, ద్వి దేవరకొండ. 3 ఖమ్మం జట్కాను 3గా మార్చేసేయండి, 3 ఖమ్మం అయిపోతుంది. సిరిసిల్ల 4 లక్షలు కాబట్టి నాలుగవది. షాద్ నగర్ దీనికి కొంచెం 5గా పెద్దగా రాసుకోండి, 5 మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నటువంటి షాద్ నగర్ ఐదవది. నిజాం 0ని కాస్త 6 వేసేయండి. ఆరో ఆంధ్ర మహాసభ ఇక్కడ నిజామాబాద్లో. మల్కాపురం 7. చిలుకూరులో గుడిని కాస్త ఇట్లా 7గా మార్చేసేయండి, ఎనిమిదవది చిలుకూరు. ధర్మవరం ఈ జట్కానైనా 9అయినా మార్చండి, 0నైనా 9గా మార్చండి. సో వరంగల్లోని ధర్మవరం తొమ్మిదవది. Reddy hostel, so famous hostel 10. Next Bhuvanagiri జట్కాను ఇట్లా 11 పెట్టేసేయండి, 11 ఇక్కడ భువనగిరి. కొండ కంది, మడికొండ, యాక్చువల్గా మడికొండ, తర్వాత ఇది కంది మెదక్ డిస్టిక్. కొండ కంది, కొండ 12, కంది 13. ఇలా సింపుల్గా రాసేసుకొని ఒక 4-5 టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేసేస్తారంటే మీకు పర్మనెంట్ మెమొరీ పెరుగుతుందండి. Thank you, thank you.